అమ్మవారు నిజంగా ఎంత దర్శనం చేశాడో తెలియదండి పోతన. ఆ కొంగు అక్కడ ఉన్నది అని చెప్పేసి వదలలేదు. ఆ కొంగు పట్టుకొని భర్త వెనకాతలు వెళ్తున్నటువంటి భార్య యొక్క పరిస్థితిని చూసి చెప్తున్నాడు. మొదటే చెప్పాడు కదా, మెరుగు చెంగరనుండ మేఘంబులాగా ఉన్నాడు నా స్వామి అని. ఆవిడ ఇలా నడుస్తూ ఉంటే చక్కగా ఇంత ఇంత లోలకులు పెట్టుకుందేమో, ఆ తాటంకములు ఇలా ఊగుతున్నాయట. పాపం ఆ జడ ఊడిపోయింది, ముడి వేసుకొని ఇవ్వలేదు స్వామి. ఈ ఊగిసలాట్లో కొంచెం బొట్టు అటు ఇటు చెరిగింది, దానిని సరిచేసుకోలేదు, ఆయనే కురులు సరిచేసుకోలేదు, టైం ఎక్కడిచ్చాడు. ఇలా వెళ్ళిపోతుంది వెనకాతల అని అంటూ ఆ అమ్మవారి అడుగులు ఎలా వేస్తుందో ఎంత చక్కగా చెప్పాడంటే, చూశాడు అమ్మవారు ఎలా నడుస్తుంది. ఇది సందర్భం ఎలా చెప్తున్నాడో చూడండి. అడిగెదనని కడుబడి జను అడిగిన తన మగుడు నడుగడని నడయుడుగన్ వెడవెడ సిడిముడి తడబడ అడుగిడు అడుగిడు జడిమ అడుగుడు నడలన్. దీన్నే స్లోగా చదవనుకోండి, వెడ వెడ చిడిముడి తడబడ, నెమ్మదిగా నడుస్తుంది. మరి ఇక్కడ నెమ్మదిగా నడవట్లేదు కదా, ఆయన లాక్కెళ్ళిపోతున్నాడు కదా. కాబట్టి వెడ వెడ చిడిముడి తడబడ గబగబా గబగబా వెళ్ళిపోతుంది అలా పట్టుకొని. ఏమి దార్శనిక పోతన భావన చేయాలి. ప్రతిదీ కూడా మనం అలా భావన చేస్తే స్వామి చేరుకున్నాడు, చక్కగా పాంచజన్యం పూరించాడు, వచ్చాను నేను అని. మనకు తెలుసు ఎవరికి మోక్షం ఇచ్చాడండి? మొసలికి మోక్షం ఇచ్చాడు, గజేంద్రుణ్ణి రక్షించాడు. కాబట్టి ఈ గజేంద్ర మోక్షం అనేటువంటి అద్భుతమైనటువంటి కథకి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఫలశ్రుతి చెప్పడం జరిగింది.